దయచేసి ముందు
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో. తప్పని బాణంలాను వెలుగని వేటలా, ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రసన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. గురి తప్పని బాణంలాను వెలుగని వేగంలా రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రసన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా.
నంద్యాల ప్రజలకు ఇంత ఆలస్యమైనా వేచి ఉండి ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి నమస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ఎన్నికలు వచ్చేసాయన్నా, ఎంతంట ఓటుకి? 5, 3, 5. శిల్ప వాళ్ళు మొత్తం ఓట్లన్నీ కొనేస్తారట కదా, ఏమన్నా నిజమేనా? మీ ప్రేమను, మీ అభిమానాన్ని కూడా కొనేస్తారట కదా, నిజమేనా?
కాదు కదా అన్నా? ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే కదా, మీ డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, వైన్ మాఫియాలు, మైన్ మాఫియాలు ఎన్ని చేయటం లేదు. మీ డబ్బులే తీసుకోండి, తప్పులేదు. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ మనస్సాక్షి మాట వినండి. మీ ఆలోచన ఎవరికి చెప్తే వారికి ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పాలన అందించారు, ఆ సంక్షేమ పాలన ప్రతి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి గారు మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇచ్చిన నాయకుడు, ప్రతి వర్గాన్ని ఆదరించిన నాయకుడు, కులాలు మతాలు అతీతంగా ప్రతి ఒక్కరికి మేలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన వ్యవసాయం బాగుండాలన్నా, కనీసం ఇప్పుడు తాగడానికి కూడా నీళ్లు లేని స్థితిలో ఇప్పుడు మన రాష్ట్రం ఉంది అంటే ఎన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నా నేను, అమ్మా నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు అని అడుగుతున్నారంటే కనీసం మంచి నీళ్లు కూడా ఇవ్వని ప్రభుత్వాలు అవసరమా అన్నా, ఓటేయాలన్నా ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ గోకుల్ కృష్ణారెడ్డి గారు, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే మీ ఎంపీ అభ్యర్థి జంగేటి లక్ష్మి, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, మీరు ఆశీర్వదించండి. ఇద్దరు అందుబాటులో ఉంటారు, మీకోసం కొట్లాడతారు, మీకోసమే పని చేస్తారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముడిని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. చేయి గుర్తమ్మా, చేయి గుర్తు, హస్తం గుర్తు, గుర్తు మర్చిపోకండి అమ్మా. చేయలేకపోతే ఏమీ లేదు. అవునా? అవునా? హస్తం గుర్తు, హస్తం గుర్తు అమ్మా, ఆశీర్వదించండి. హస్తం గుర్తు అమ్మా, హస్తం గుర్తు తల్లి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అన్న. ఉంటాను, ఉంటాను, ఉంటాను. Thank you, thank you. ఉంటాను.
శిల్పి చేతిలో పులిలా,
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా.
పని బాణంలాను మెరుగని
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై.
రాయిలా, ఓ షర్మిల, రాయిలా,
అగ్గి నుండి తీయ
గురి తప్పని బాణంలాను మెరుగని వేగంలా రాయిలా, రాయిలా, ఓ షర్మిల, రాయిలా, వీర బిడ్డలా.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా.